హాయ్ అండి. ఈ వీడియోలో నా ఎర్లీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా వర్క్స్ అన్నీ ఎలా ఉంటాయనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అంటే ఆఫ్టర్నూన్ 12 వరకు నా రొటీన్ వర్క్ అనమాట ఎలా ఉంటుంది, పిల్లలకి బాక్స్లోకి అంటే లంచ్ బాక్స్లోకి ఏం రెసిపీ ప్రిపేర్ చేశాను, నా వర్క్ ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మార్నింగ్ 5:30 కల్లా డైలీ నేను లేస్తానండి. కాకపోతే 5:30కి లేస్తాననే కానీ 5 నుంచే మెలకువ వచ్చేస్తుందండి, అసలు నిద్రే రాదు. అంటే అలారం పెట్టుకుంటాను 5:30కి, అంటే ఒకవేళ నిద్రపోతానేమోనని. కానీ 5 నుంచి చూసుకుంటూ ఉంటానన్నమాట, <laughs> 5:30 ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని. డైలీ నాకు అలాగే అనిపిస్తుంది. మీకు ఎవరికైనా ఇలాగే ఉంటుందో నాకు తెలియదు, కానీ నేను లేచి ముందే అలారం ఆపేసుకొని స్టార్ట్ చేస్తాను అనమాట. 5:15 కల్లా లేచేస్తానమాట. ఇంకా లేచి లేయంగానే టీ పెట్టేసి పొయ్యి మీద ఇంకా బయటకు వచ్చేసి ఇలాగా అంతా చిమ్మి కడిగేసి ముగ్గు వేస్తానండి. అంటే పంచలో అంతా దుమ్ము ఉంటుంది, పంచలో నుంచి స్టార్ట్ చేస్తానన్నమాట. మాకు ఇక్కడ పందికొక్కుల్లాగా వస్తాయండి పంచలోకి, అందుకని చెప్పులు అవేమి కింద ఉంచను అనమాట. డైలీ వాడుకునే ఉంటాయి కదా, అవన్నీ పక్కన సైకిల్ మీద పెట్టేసి కింద మ్యాట్స్ కానీ అన్నీ కూడా ఆడ బైక్ మీద పెట్టేస్తాను అనమాట. కింద ఏముంచినా కానీ గలీజ్ చేస్తున్నాయి, అది నా వల్ల కావట్లేదు. మళ్ళీ అవన్నీ చెప్పులు అయితే కొరికేస్తాయి, ఇంకా కాలిపట్లు అవైతే ఇంకా గబ్బు గబ్బు చేసేస్తున్నాయని ఇంకా అలాగ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా అలవాటు అయిపోయింది. ఇంకా చూసారా బయట బాగుంది కదా, మార్నింగ్ 5:15, సారీ అండి 5:45 6 అవుతుంది టైం అప్పుడు. ఇంకా మొత్తం కడిగేసి బయటంతా అదొక డ్యూటీ అండి, బాగా అంతా ప్లేస్ ఎక్కువ ఉంటుంది, అంతా కడిగేసి వాటర్ చల్లి సింపుల్గా ముగ్గు వేసేసుకుంటాను. అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట నా డైలీ వర్క్ అనమాట. అయిపోయినాక ఈ లోపల టీ కాగేసి ఉంటాయి, టీ తాగేసి మన పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి మోస్ట్లీ నేను దోశే ప్రిఫర్ చేస్తానండి. దోశ వేస్తాను మార్నింగ్, అదంటే ఇష్టంగా తినేస్తారు. తాగేసానండి ఇక్కడ టీ, అది చూపించలేదు, షూట్ చేయలేదు. తాగేసేసి ఇంకా దోశ పిండి అవి కలిపి పెట్టేశాను అనమాట నీట్గా.
టీ అయితే స్ట్రాంగ్గా పెట్టుకుంటానండి, యాలకులు వేసేసి. నాకు బాగా ఫ్లేవర్ చాలా ఇష్టం అనమాట, అప్పుడు హాయిగా ఉంటుంది. ఇంకా దోశ పిండి కలిపి పెట్టేశాను. చట్నీ ఉంటే ఫ్రిడ్జ్లో నిన్నే వేసి పెట్టానండి, డీప్ ఫ్రిడ్జ్లోనే తీసి బయట పెట్టేశాను. ఇంకా అది అనమాట ఇంకా బ్రేక్ఫాస్ట్కి. ఇంకా పిల్లల్ని 6:30కి లేపుతానండి. 6:30కి లేపితే ఇంకా వాళ్ళు స్నానాలు అంతా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారనమాట స్కూల్కి. వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ నా వర్క్ అప్పుడు స్టార్ట్ అవుతుంది. వాళ్ళు వెళ్ళిన దాకా ఇంకా హడావుడిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చట్నీ కూడా తీసి పెట్టేస్తానండి. ఇలాగా నా డే మార్నింగ్ ఇలాగా స్టార్ట్ అవుతుందన్నమాట. స్కూల్ డేస్లో ఇలా ఉంటుందన్నమాట. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను, టైం అయిపోయింది, ఇంకా పిల్లలు లేచేస్తున్నారనమాట. ఇంకా దోశలు వేసేసి హాట్ బాక్స్లో పెట్టేసామంటే వాళ్ళు స్నానం అన్నీ చేసేసి ఇంకా అంతా రెడీ అయ్యి ఇంక లాస్ట్ ఇంక టిఫిన్ దగ్గర కూర్చుంటారనమాట ఇద్దరు కూర్చొని. ఇంకా రాధాకృష్ణ సీరియల్ ఉంటుంది కదండి మా టీవీలో, 8 o'clock start అవుతుంది. కంపల్సరీ అది మటుకు మిస్ అవ్వరండి, ఎంత ఇష్టమో నాకు కూడా బాగా ఇష్టం అనమాట ఆ సీరియల్. ఇంకా టిఫిన్ చేస్తూ ఇంకా ఆ సీరియల్ చూస్తారు. 8:30 కరెక్ట్గా ఇంకా లాస్ట్ ఇంకా ఒక పార్ట్ ఉందనంగా ఒక్కోసారి ఆటో వస్తుంది, అయిపోయినాక వస్తుంది. ఇంకా ఆ విధంగా డైలీ అలా అలవాటు అయిపోయిందనమాట వాళ్ళకి. ఇక్కడ దోశలు అయితే నేను అసలు గెంటితోటి అలా ఊతప్పంలాగా పోస్తున్నానండి. బాగా పొంగుతుంది, పిండి బాగా అయింది. అదేంటంటే మనము పిండి పోసినాక గెరిటితో ఇలాగ రుద్దామంటే అది తిక్కుగా పేపర్ దోశలాగా అయిపోతుంది కదా, అది ఒక మోడల్ అనమాట. ఇలాగ వేసేసి వదిలేసామంటే నీట్గా అది బాగా పొంగుతుందనమాట. అది అలాగా అంతా బొక్కలు బొక్కలుగా అయిపోయి దోశ చాలా బాగుంటుంది. అలాగ ఊతప్పంలాగా ఇలాగ ఎప్పుడైనా ట్రై చేయండి తెలియకపోతే ఎవరికైనా కానీ. ఈ కాస్ట్ ఐరన్ కడ దీంట్లో మటుకు చాలా బాగా వస్తున్నాయండి దోశలు. ఈ పెనం తీసుకొని ఎంత మంచి పని చేశానా అనిపిస్తుంది, చాలా బాగా వస్తున్నాయి దోశలు. ఇక్కడ ఏంటంటే దేవుడి పటాలు ఇదంతా నిన్న ముందు రోజు క్లీన్ చేశానండి. నా క్లీనింగ్ లాగా ఆల్రెడీ పెట్టున్నాను కదా, ఆ రోజు వీలు పడలేదు. తర్వాత రోజు నీట్గా అంతా శుభ్రం చేశానండి. పటాలు అన్నీ క్లీన్ చేసి అన్ని బొట్లు అన్నీ పెట్టుకొని అన్ని పేపర్స్ అన్నీ మార్చి శుభ్రం చేసుకున్నాను. ఎంత బాగుందో, నాకైతే మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుందండి దేవుడి కాడ నీట్గా ఉంటే. అక్కడ బాగాలేకపోతే అసలు మనసుకి ఏమీ బాగోదు. ఒక్కోసారి దీపం పెట్టుకోం కదా ఒక నెలలో ఒక వారం రోజులైనా, అప్పుడైతే అసలు ఎంత చికాగ్గా ఉంటుందో. ఎప్పుడైతే అంతా క్లీన్ చేసుకొని దేవుడి కాడ దీపం పెడతామో హాయిగా ఒక పాజిటివ్ వైబ్ లాగా ఉంటుందన్నమాట మనసుకి. ఇంక ఈ విధంగానండి దోశలు పోసుకున్నామంటే చాలా స్మూత్గా వస్తాయండి. అసలు ట్రై చేయండి. ఇలాగ రుద్దకుండా వదిలేయాలన్నమాట. కొంచెం జారుగా పిండిని అలాగే వదిలేసి ఆయిల్ కొంచెం బాగా వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసే దోశల్లోనే రకరకాలు ఉన్నాయండి. సింపుల్ మామూలు డైలీ దోశలే రకరకాలుగా చేసుకో. చూడారా ఇక్కడ గుల్లలు గుల్లలుగా ఎలా పొంగుందో దోశ అనమాట, అలాగ వస్తుందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పలసగా చట్నీ పలసగా చేస్తాను, పిల్లలకి బాగుంటుంది అనమాట. అంటే పీల్చుకుంటుంది దోశ, అప్పుడు బాగా తింటున్నారు పిల్లలు. అసలు ఎంత ఇష్టంగా తింటారనండి దోశలు. ఇంకా ఏ టిఫిన్ కూడా తినరండి, దోశలు ఉంటే చాలు. ఇంకా కారము చట్నీ దోశ ఇవి ఉంటే చాలండి. ఇంకా రాధాకృష్ణ సీరియల్ చూస్తూ ఇంకా రెడీ అయిపోయారనమాట.
బాగుందండి రాధాకృష్ణ సీరియల్, ఎవరైనా చూడకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంత బాగా అనిపిస్తుందో మనసుకు చూస్తుంటే. ఇంకా ఎండ చూడండి ఎలా వచ్చేస్తుందో అసలు, ఒకసారి చూపిద్దామని చూస్తున్నాను. అసలు ఎండ అయితే ఇంక ఎండాకాలం భయంకరంగా వస్తుందండి. ఇంకా పిల్లలు రెడీ అయిపోయారండి, వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా షూస్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట మార్నింగ్ టైంలోనే. అవన్నీ అన్నీ సైకిల్ పైన పెట్టుంటాను, అన్నీ కొంచెం కింద వేసేస్తే ఇంకా పిల్లలు వేసుకొని వెళ్ళిపోతారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన దాకా ఇలాగే హడావుడిగా ఉంటుందండి 8:30 దాకా అనమాట. వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ కూరకేమన్నా షాప్కి వెళ్ళి, పక్కనేనండి మాకు షాపు, కూరగాయలు అవన్నీ ఇదిగో తెచ్చుకున్నాను అనమాట. వెళ్ళిపోయారు అక్కడ. ఇంకా టమోటాలు, ఇంకా యాక్చువల్లీ ఆకుకూర పప్పు చేద్దాం అనుకున్నానండి, అందుకని ఆకుకూర కోసం వెళ్తే లేదనమాట, అయిపోయింది. పువ్వు బాగుండిందనమాట క్యాలీఫ్లవర్, చాలా రోజులైంది చేయలేదని క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ లాగా చేద్దాము. ఎక్కువ చేయనండి, ఎందుకంటే నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉందన్నమాట. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలా సోయాకి సంబంధించింది ఎక్కువ వాడను. నా దెబ్బకు వాళ్ళకు కూడా పాపం చేసి పెట్టట్లేదు. సరే కనిపించింది కదా చేద్దాము, ఏదో కొంచెం తినొచ్చు ఎప్పుడైనా, కానీ ఎక్కువ తినకూడదు అనమాట అని ఇంక తెచ్చి పెట్టేసుకొని ఇంకా ఇల్లు అంతా చిమ్మేసుకుంటున్నాను. చిమ్మేసి ఇంకా అవన్నీ ఫస్ట్ ఏంటంటే క్యాలీఫ్లవర్ని బాగా కడిగి వేడి నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసి అది వేసి పెట్టేస్తే అవి నీట్గా అయిపోతాయండి. పురుగులు ఏమన్నా ఉంటే అవి చచ్చిపోతాయి అన్నమాట. అప్పుడు మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నామంటే మనది అప్పుడు మనం కర్రీ చేసుకోవచ్చు. సింపుల్, అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ చెత్త బండి వచ్చిందండి, అప్పుడే చిమ్మేటప్పుడే వెళ్ళేసి ఇంకా చెత్త పోసేసి ఇదొక డ్యూటీ అనమాట. అయితే ఇప్పుడు ఈజీగా ఇంటి ముందుకే వస్తుంది కాబట్టి పెద్ద పని అనిపించదు. ఇంకా అంతా చిమ్మేసి నీట్గా వాళ్ళు వెళ్ళిపోయినాక చిమ్ముకుంటానండి. ఉదయం ఉదయమే అది అన్ని పని అవ్వదనమాట. బయట వరకు చిమ్మి ముగ్గేసేస్తాను, లోపల మటుకు వాళ్ళు వెళ్ళిపోయినాక అందరూ ఇంకా అప్పుడు క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టుకొని దేవుడికి అప్పుడు వర్క్ స్టార్ట్ చేసుకుంటాను అనమాట. వంట చేసి తర్వాత మళ్ళీ వాళ్ళకి 12 లోపు వెళ్ళేసి లంచ్ బాక్స్ ఇచ్చేసి రావాలన్నమాట. ఇలా ఉంటుంది నా డ్యూటీ. ఇంకేంటంటే ఇక్కడ ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఎప్పుడు చేసే వంటే కదా. ఇక్కడ నేను దోశ పోసుకుంటున్నాను లేండి, ఇంక పిల్లలకి అయిపోయింది కదా, నేను తినేసి ఇంక పని చేసుకుందామని పోసుకుంటున్నాను. ఏం లేదండి, జస్ట్ కాన్ఫిడెన్స్ గురించి మాట్లాడుకుందాము. నాకు ఎందుకో మాట్లాడాలనిపిస్తుంది. కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజుల్లో. ఏ పని చేయాలన్నా మనకి ఇప్పుడు మనమే అనుకోండి, మనం ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే కాన్ఫిడెంట్గా స్టార్ట్ చేయాలనిపిస్తుంది. లేదు అసలు వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని ఇది చెయ్యి అన్నప్పుడు మనం వాళ్ళు చెప్పారని మనం స్టార్ట్ చేసామనుకోండి, అది మనలో ఉన్న అది మనం కాన్ఫిడెంట్గా స్టార్ట్ చేయము. వాళ్ళు చెప్పారు కదా అవునులే చేద్దాంలే అన్నట్టు ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం కాన్ఫిడెంట్గా మనము చెయ్యాలి, ఈ వర్క్ నేను చెయ్యగలను అంటేనే మీరు స్టార్ట్ చేయండి. ఒకసారి స్టార్ట్ చేసినాక అది మధ్యలో ఆపొద్దండి. ఆపితే ఇంకా అది మళ్ళీ ఇంకా మీరు చేసి కూడా వేస్ట్ అనమాట. నేను చెయ్యగలను అనే కాన్ఫిడెన్స్ మీలో ఉంటేనే మనము ఒక పని స్టార్ట్ చేయాలి, లేదంటే అసలు స్టార్ట్ చేయొద్దండి. ఎందుకంటే అది చాలా అది అయిపోతుందన్నమాట. అందుకని కాన్ఫిడెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ నేను అనుకుంటాను. అసలు ఆ కాన్ఫిడెన్స్ అనేది లేకపోతే ఏ పని చేయలేమండి ఈ రోజుల్లో. అది చాలా మనకి మనమే మోటివేట్ చేసుకోవాలి, మనల్ని మనమే కాన్ఫిడెన్స్ మనకి మనమే పెంచుకోవాలన్నమాట. లేదంటే ఈ రోజుల్లో ఉండలేమండి. ఈ రోజు ఎలా ఉందంటే సమాజం నాకు తెలిసి మనం కాన్ఫిడెంట్గా ఉన్నా కానీ పక్క వాళ్ళు ఏంటంటే మనల్ని ఎంతసేపు నిరుత్సాహపరుస్తారనమాట. మనం ఏదో చేయాలన్నా కానీ అలా వద్దు ఇలాగా, ఇలా వద్దు అలాగా ఏదేదో చెప్తుంటారు. ఎవ్వరి మాట వినకూడదండి ఈ రోజుల్లో. అసలు మన మనసు ఏం చెప్తే అదే చెయ్యాలి. మనలో ఉంటే మనకు తెలుసు కదా, మన ఆత్మసాక్షి అంటాం కదా, అది మనకి చెప్తూనే ఉంటుంది, ఇలా ఉండు, ఇలా చెయ్యి, ఈ పని చేస్తే మన కుటుంబానికి ఏం చేస్తే మంచిదో మనకు తెలుసు, కానీ బయట వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు ఏదేదో సలహాలు ఇస్తుంటారు, అది మనకి ఏంటంటే ఏదో కావాలని చెప్తుంటారనమాట. అవి విన్నా ఏం చేద్దాం, వినాలి, వినేసి గమ్ముగా అయిపోవాలి. కానీ అవి చెప్పి గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. ఫాలో అయ్యామంటే మనమే బందులో పడ్డట్టు అయిపోతుందన్నమాట. చాలా ఇంపార్టెంట్ ఇది మటుకు ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయాయి ఇలాగా. అసలు ఏంటంటే ఒకరిని చూసి ఓర్వలేనితనము. మనం ఏంటంటే ఎందుకండి ప్రతి ఒక్కరు ఎవరి లైఫ్ వాళ్ళది, మన లైఫ్ మనది, వేరే వాళ్ళ లైఫ్ వేరే వాళ్ళది. కంపారిజన్ చేసుకొని ఒకరికొకరు కంపేర్ చేసుకుంటే వచ్చేది ఏమీ లేదు. ఎంత కంపేర్ చేసుకున్నంత మాత్రాన మనం వాళ్ళు అవ్వలేము, వాళ్ళు మనం అవ్వలేమని కదా. అది కామన్. అది ఎందుకు మన జీవితం, మన కుటుంబం, మన పిల్లలు, మనకి వీళ్ళకి ఏందా, మనకెంత మనకి ఎంత ఉంది, మనం ఎంత సంపాదిస్తున్నాము, మన ఖర్చులేని మనకే కానీ అమ్మ వాళ్ళు అంత చేస్తున్నారు, మనం చేయలేకపోతున్నామే, వాళ్ళలాగా మనం చెయ్యాలి, ఇది కంపారిజన్ కూడా చాలా రాంగ్. అసలు కంపేర్ చేసుకోవడం ఏందండి అసలు ఒకరితో మనకేంది ఒకరిని కంపేర్ చేసుకునేది? ఎవరు కూడా ఎవరితో కూడా కంపేర్ చేసుకోకూడదు. ఎవరికి వాళ్ళే సపరేటు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి ఉంటుంది. నువ్వు ఉన్నట్టు నేను ఉండలేను, నేనున్నట్టు నువ్వు ఉండలేరు కదా. అది ఎవరిది వాళ్ళదే. అందుకని నాకు అది ఎందుకు అలా అనిపిస్తుంది బాధ. ఎలా హ్యాపీగా ఎవరి పాటికోళ్ళు ఎవరి లైఫ్ వాళ్ళు ఉంటూ హ్యాపీగా ఉంటే ఎంత బాగుంటుంది అసలు. ఏంటంటే ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టేసుకున్నానండి. నాకు ఫోన్లో ఇలాగా భక్తి పాటలు వింటూ పూజ చేసుకుంటానన్నమాట. ఫోన్లో డౌన్లోడ్ చేసి పెట్టుకుంటానండి. అంటే లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, కనకధార స్తోత్రం ఇవన్నీ ఆన్ చేసి పెట్టేస్తానన్నమాట. ఇంకా వస్తూ ఉంటాయి. నేను పూజ చేసుకొని వంట చేసుకొని పనులన్నీ అవుతున్నంతసేపు పక్కన వస్తుంటే ఎంతో హాయిగా ఉంటుందండి. అలాగ వింటూ చేసుకుంటుంటే అది మనసుకి నాకు బాగా అలవాటైపోయింది. ఎప్పుడు అలాగే చేసుకుంటూ ఉంటాను. అందుకని ఒక ఆన్లో పెట్టేస్తానన్నమాట. అవన్నీ ఇంచుమించు అవన్నీ అయ్యేసరికి ఒక 2 అవర్స్ అలా పడుతుందన్నమాట. వింటూ హ్యాపీగా ఉంటుంది. అంటే మైండ్ దేని మీద అంటే వేరే దేని మీద ఆలోచించదన్నమాట. ప్రశాంతంగా మన పని హ్యాపీగా ఆ దేవుడు ఎప్పుడు మైండ్లో తిరుగుతూ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అలాగా నా వర్క్ అలా స్టార్ట్ అలాగ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా క్యాలీఫ్లవరు బాగా కడిగేశానండి బాగా, వేడి వాటర్లో వేసి పెట్టానని చెప్పాను కదా, నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇది తిరగమాత పెట్టేస్తున్నాను. టైం అయిపోయిందండి అప్పటికి. ఆ రోజు చాలా హడావుడి అయిపోయింది అసలు. ఇంకేంటంటే కొంచెం టీ ఉంటే కాసేసుకొని తాగేసి మధ్యలో ఇంకోసారి తాగాలండి. మార్నింగ్ ఒకసారి తాగుతాను, మళ్ళీ ఏంటంటే పని అంతా అయినాక లాస్ట్ టైం తాగేసి ఇంకా అన్నీ నీట్గా అన్నీ క్లీన్ చేస్తూ ఒక పక్క పడిన సామాన్ అంతా క్లీన్ చేసి పక్కన వేసుకుంటూ వంట చేసుకుంటూ ఇంకా ఇలా క్యారేజీకి ఏ విధంగా సర్దాలా, స్నాక్ ఏం పెట్టాలా అవన్నీ చూసుకుంటూ ఎక్కడెక్కడన్నీ సర్దుకుంటూ చేసుకుంటాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా. యాక్చువల్గా అయితే ఈ టైంలో వీడియో తీయాలనే కూడా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, కానీ ఒకసారి చూపిద్దాము నా వర్క్ ఆ టైంలో అనేది నేను మీతో చూపించడానికి చేస్తున్నాను అనమాట. ఇంకా అలాగా చేసుకుంటానండి. అదండి, నేను నాకు తెలిసింది కొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదండి, నా మనసులో ఇలాగ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు జరిగే సిచ్యువేషన్స్ని బట్టి, ఉండే జనాలను బట్టి అలా అనిపిస్తుందండి. నిజంగా చెప్తున్నానండి, ఎవరు ఎవరితో కూడా కంపేర్ చేసుకోవద్దండి. ఎవరి లైఫ్ వాళ్ళది. ఎంత కంపేర్ చేసుకుంటే ఏమొస్తుంది? కొన్ని రోజులు బాధపడతారు. ఏంటంటే అమ్మో వాళ్ళకి అంత ఉంది, ఆ అమ్మాయి అది చేస్తుంది, వాళ్ళు అది చేస్తున్నారు, వాళ్ళు ఇంత చేస్తుంది, ఇలా ఎదిగిపోతున్నారు, బాధ వేస్తుంది. 2 రోజులు బాధపడతారు, 3 రోజులు బాధపడతారు. మనం బాధపడుతూ ఉంటే వాళ్ళకేం నష్టం ఉండదు, మనకే నష్టం అవుతుంది. ఎందుకంటారా? హెల్త్ ప్రాబ్లం అయిపోద్ది, అది ఆలోచించి ఆలోచించి రకమైన డిప్రెషన్ అయిపోద్ది, మానసికంగా కుంగిపోతాము. ఎందుకు చెప్పండి? అంత ఆలోచించినంత మాత్రాన వాళ్ళదంతా ఏమన్నా మీకు వస్తుందా? లేదు కదా. మనదంతా ఏమైనా వాళ్ళకి పోతుందా? లేదు కదా. వాళ్ళలాగా మీరు చేయగలరా? చేయలేరు. మీలాగా వాళ్ళు చేయలేరు. వాళ్ళు వాళ్ళదే, మంద మందే అని ఎప్పుడైనా మన యొక్క కెపాసిటీని మనము ఇంతే మనది ఎంత ఉంది అనేది మనం ఆలోచించుకున్నామంటే అసలు ఈ డిఫరెన్సెస్, ఈ కంపారిజేషన్ ఏమీ ఉండవండి. ప్రశాంతంగా ఉంటుంది జీవితం. ఈ ఈగోలు ఏందోనండి, ఇవన్నీ చూస్తుంటే పిచ్చెక్కిపోతుందన్నమాట. అసలు అవన్నీ ఎందుకు అలా ఆలోచించుకుంటారు? ఎందుకు అలాగా ఒకరితో ఎందుకు పోల్చుకోవడం ఎందుకు అనేది నాకు చాలా బాధ వేస్తుంది అనమాట చూస్తుంటేను. కానీ ఎందుకో ఇది షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి మీతో చెప్పుకుంటున్నాను. కర్రీ అయితే చాలా సింపుల్ అండి. ఇది తిరగమాత పెట్టేసి చెక్క మొగ్గ అవన్నీ మసాలా అవన్నీ వేసేసి ఎర్రగడ్డలు బాగా వాడ్చినాక దాంట్లో టమోటా వేసేసి బాగా మగ్గిచ్చేసి, ఇవి ఉన్నాయి కదా కడిగి పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ నీట్గా అవి కొంచెం మన దాంట్లో వేసేసి బాగా మగ్గనియాలన్నమాట. మగ్గనిచ్చి కొంచెం వాటర్ వేసి బాగా మగ్గనిచ్చి గరం మసాలా ధనియాల పొడి వేసామంటే టేస్ట్ ఉందండి. అసలు నిజంగా చెప్తున్నాను, అసలు అద్రిపోయింది. మా పిల్లలైతే సాయంత్రం వచ్చి ఎంత బాగా చెప్పారు, మమ్మీ ఎన్ని రోజులు పంపించావు మమ్మీ క్యాలీఫ్లవర్ కర్రీ, అసలు చాలా సంవత్సరం పైన అయిపోయిందండి చేసి పాపం వాళ్ళకి. నేను ఇంక చేస్తానులే నాన్న, మీకోసం ఖచ్చితంగా చేసి పెడతానులే అని చెప్పాను అనమాట. ఇంక ఇదిగోండి లంచ్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను బ్యాగు.
సామానన్నీ ఉన్నాయి కదా, అన్నీ కడిగేసి బయట పెట్టేస్తానండి. ఎందుకంటే లోపల గాలి ఆడదు, ఎండ తగలదు కదా, అందుకని పంచలో పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు సమ్మర్ కదా, నీట్గా ఎండిపోతాయి అనమాట. అన్నీ క్లీన్ చేశాను, కూర చేసిన కడాయి మొత్తం ఏం ఉంచనండి, నాకెందుకు అలాగ అస్సలు నచ్చదు. అన్నీ క్లీన్ చేసేసి నీట్గా పెట్టేయాలన్నమాట. ఎక్కడి మన బాబా కాడ ఒక పువ్వు తీసుకున్నాను తలలో పెట్టుకునేదానికి, అది అలవాటు అనమాట. వెళ్ళేటప్పుడు దేవుడి కాడ పువ్వు తీసుకొని పెట్టేసుకొని బయలుదేరుతాను అనమాట. ఇలాగ పంచలో పెట్టేశానంటే బాగా ఆరిపోతాయండి ఎండకి. అసలు బాగా బట్టలేమో నీట్గా ఉంది. లాస్ట్ అనమాట కంఫర్ట్ వేసేసాను. ఇంకా దాన్ని కొంచెం ఏంటంటే చేత్తో బాగా కలిపామంటే కొంచెం పైన బాగా అదంతా పడుతుందన్నమాట. లేకపోతే ముద్దలాగా ఒక పక్క ఉండిపోతుందండి కంఫర్ట్ ఎందువల్ల. కానీ బాగా కలిపామంటే ఆ రౌండ్స్ తిరిగేటప్పుడు బట్టలన్నిటికీ అన్నిటి బాగా పడుతుందన్నమాట. నేనేం చేశానంటే ఇప్పుడు కంఫర్ట్ వేసాను కదా, లాస్టు ఆపేసాను అనమాట వాషింగ్ మిషన్, అన్నిటికీ బాగా పడుతుందని. ఇంకా నేను లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చినాక ఆన్ చేశాను అనమాట. దగ్గర దగ్గర ఒక 15-20 మినిట్స్ తర్వాత ఆన్ చేశాను, బాగా పట్టిందండి ఆ విధంగా. మీకు కావాలంటే అలా ట్రై చేయండి ఎప్పుడైనా. లాస్ట్ రౌండ్ ఉన్నప్పుడు కంఫర్ట్ వేసి వాటర్ అన్ని తీసుకున్నాక 2-3 రౌండ్లు తిరిగినాక ఇంకా వాటర్ వదులుతుంది అన్నప్పుడు ఆపేసేసేయండి. ఒక 10 మినిట్స్ ఆగి మళ్ళీ ఆన్ చేసామంటే అప్పుడు నీట్ కంఫర్ట్ అంతా పడుతుందన్నమాట. ఇంక వెళ్తున్నానండి, వెళ్ళేసి బైక్లో పిల్లలకి ఇచ్చేసి వచ్చేసేయాలి. బాక్సులన్నీ ఇచ్చేసి ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఏదో ఒకటి పిల్లలకి ఫ్రూట్స్ ఏవో ఒకటి తెస్తానండి నాకు కనిపించినవి. అందుకని బ్యాగ్ కూడా తీసుకెళ్తాను, చిన్న హ్యాండ్ బ్యాగ్ లాగా, దాంట్లో ఎప్పుడు ఒక కొంచెం చిల్లర వేసుకొని వెళ్ళిపోతుంటాను అనమాట. అందుకని ఆడ పుచ్చకాయ కనిపించిందండి వచ్చేటప్పుడు, చాలా బాగుంది నల్ల పుచ్చకాయ. మొన్న తెచ్చాను కదా తెల్ల పుచ్చకాయ, అస్సలు బాగాలేదండి, చప్పగా ఉండింది. నల్ల పుచ్చకాయలు బాగుంటున్నాయండి. 3 కేజీలు 100 రూపాయలంట, ఇది 3.25 కేజీ ఎంతో ఉంది, బాగుంది. ఇంక తీసుకున్నాను. పాప మామని అడిగితే 90 రూపాయలకే ఇచ్చింది పాప. ఎప్పుడు తీసుకునే వాళ్ళు నేనమాట అక్కడ. బాగుంది టేస్ట్ కూడా, కట్ చేసి చూశాను కదా తర్వాత, చాలా బాగుందండి. ఇదండి ఇంకా ఈరోజు లాగు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ ఇంచుమించు అన్ని రోజులు ఇలాగే ఉంటుంది. Thank you so much అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఆన్ చేసి మీరు చూస్తున్నందుకు, ఇంత టైం స్పెండ్ చేసినందుకు thank you, thank you, thank you so much అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.